హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటి అంటే మామూలుగా బ్లౌజ్ కట్ చేయడం నాకు వచ్చినట్టు మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే బ్లౌజుకు కావాల్సినవి మెయిన్గా క్లాత్ సరిపడా ఉందో లేదో చూసుకోవాలి ఫస్ట్. తర్వాత మెజర్మెంట్ ఉండే బ్లౌజు కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ మెయిన్గా అయితే లైనింగ్ కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసుకుంటే ఏమన్నా మనము తప్పు రాంగ్ కట్ చేసినా కానీ మెయిన్ బ్లౌజ్ తోటి అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. అందుకోసమే లైనింగ్ కట్ చేసుకోవాలి. లూజ్ కోసము నేను కాజుల పట్టి అంటే ఉక్సులు పెట్టే సైడ్ తీసుకొని లూజ్ తీసుకుంటున్నాను ఫస్ట్. అలా తీసుకుంటే బ్లౌజ్ లూజ్ అనేది అంటే బ్లౌజ్కు సరిపడా క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుంది. అందుకోసమే కాజుల పట్టి సైడ్ నుండి అలా తీసుకుంటే కరెక్ట్ వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను క్లాత్. తీసుకున్న తర్వాత భుజం తర్వాత హైట్ తీసుకోవాలి. సైడ్లో నీట్గా కట్ చేసుకొని మంచిగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి రెండు సైడ్ రెండు మడతలుగా. అట్లా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనకు కావాల్సిన మెజర్మెంట్ వచ్చేసి హైట్, బ్లౌజ్ హైట్ అనేది తీసుకోవాలి. బ్లౌజ్ హైట్ వచ్చేసి పైన షోల్డర్ పై నుండి వీడియోలో చూపించినట్టు షోల్డర్ పై నుండి కింద బ్యాక్ ప్లేట్ వేస్తాం కదా, అక్కడ నుండి కింద వరకు పట్టుకొని హైట్ అనేది తీసుకోవాలి. అలా హైట్ తీసుకొని ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎక్స్ట్రా పెట్టుకోవడం వల్ల మనకు స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది క్లాత్, మెజర్మెంట్ అనేది క్లియర్గా వస్తుంది. అట్లా నీట్గా క్లాత్ అనేది ఫోల్డ్ కాకుండా చూసుకొని మెజర్మెంట్ పెట్టుకోవాలి. లూజ్ పెట్టుకున్నాం, తర్వాత హైట్ పెట్టేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి నెక్. నెక్ అనేది బాడీ స్ట్రక్చర్ ప్రకారము చేంజ్ అవుతాయి. అయితే ఈ బ్లౌజ్ నెక్ అనేది రెండు వచ్చేస్తుంది బాడీ స్ట్రక్చర్ ప్రకారము. షోల్డర్ ఏమో రెండున్నర, మొత్తం ఐదున్నర వచ్చేస్తుంది. ఆర్మ్ రౌండ్ వచ్చేసి six and six six and half వచ్చేసింది.
అయితే ఆర్మ్ రౌండ్ రౌండ్ అప్ తీసుకోవడానికి నేను వన్ ఇంచ్ పెట్టుకొని ఆర్మ్ రౌండ్ అనేది గీసుకుంటున్నాను. ఆర్మ్ రౌండ్ ఎక్కడ రౌండ్ అప్ తిరిగితే మెజర్మెంట్ అంటే లూజ్ అనేది మనకు స్ట్రక్చర్ అనేది కరెక్ట్ ఫిట్ అవ్వడానికి అట్లా సిక్స్ అండ్ హాఫ్ అక్కడ నుండి సిక్స్ అండ్ హాఫ్ ఇక్కడ నుండి సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను. తర్వాత నెక్, బ్యాక్ నెక్ అనేది రెండు అటు సైడ్ ఇటు సైడ్ స్టిచ్ చేసిన సైడు ఫోల్డ్ చేసుకొని మధ్యలో సెంటర్ వచ్చే భాగం తీసుకొని నెక్ పెట్టుకున్నాను. అక్కడ హాఫ్ ఇంచు ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసుకొని ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. తర్వాత సేమ్ కింద కూడా రెండు తీసుకొని స్క్వేర్ షేప్ మార్క్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ తగ్గట్లు కరెక్ట్ వచ్చిందా లేదా అని మళ్ళీ టేప్ పెట్టి తీసుకుంటున్నాను. అట్లా టేప్ పెట్టి తీసుకొని మార్క్ చేసిన తర్వాత square shape first square shape గీసేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ రౌండ్ అప్ గీసేసాను. అక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటే మూల నుండి స్క్వేర్ నుండి స్క్వేర్ మూల నుండి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని రౌండ్ అప్ గీసుకుంటే నీట్గా వస్తుంది. అట్లా నీట్గా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ నీట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ నీ మాత్రము హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు కట్ చేసుకున్న తర్వాత దాన్ని అట్లా ఎలిపి చూస్తే కరెక్ట్ వచ్చిందా లేదా అని కూడా తెలుస్తుంది బ్లౌజు బ్యాక్ పార్ట్ అనేది. తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసము క్లాత్ అనేది నేను హ్యాండ్స్కు కట్ చేసి పక్కన పెట్టి మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేశాను. ఈ కట్ చేసిన భాగం అనేది హ్యాండ్స్కి తీసుకున్నా. ఎక్స్ట్రా భాగము హ్యాండ్స్కి తీసేసిన. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేయాలి కానీ ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. తర్వాత కోన్ షేప్లో వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి కోన్ షేపు కోన్ షేప్ వేసుకున్న తర్వాత సేమ్ బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేయాలి. ఇక్కడ పెట్టేసి కరెక్ట్ సెట్ చేయాలి. నెక్కులు ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని సెట్ చేసుకోవాలి.
అట్లా సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రంట్ నెక్ పెట్టుకోవాలి. టేపు కొలతల ప్రకారం తినది సిక్స్ అండ్ హాఫ్ ఉంది. అయితే నేను మామూలుగా బ్లౌజ్తో తీసుకుంటాను, అందుకోసమే బ్లౌజు ఉక్సుల పట్టి సైడ్ పెట్టుకొని మార్క్ చేసుకున్నాను. సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది నెక్. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే కోన్ షేప్లో వస్తుంది, స్టిక్కర్ మాదిరి నెక్ కట్ చేసుకుంటే. మామూలు కటింగ్ బ్లౌజ్ అయితే రౌండ్ ఆఫ్ వస్తుంది. అట్లా మార్క్ చేసుకున్నాను. కొంచెం ఎక్స్ట్రా అది స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది cloth. First front neck cut చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ సేమ్ వస్తుంది. క్రాస్ బెల్ట్లో ఉక్సుల పట్టి సైడ్ తీసుకొని కరెక్ట్ మార్క్ చేసుకొని, అంటే టేప్ కొలతల ప్రకా ప్రకారం మేము ఇక్కడ సైడు మెజర్ ఇప్పుడు కొలత పెట్టిన సైడు మూడు పెట్టుకోవాలి. ఇక్కడ స్టిచ్చెస్ సైడ్ ఏమో రెండు పెట్టుకుంటే క్రాస్ బెల్టులు వచ్చేస్తాయి. ఆ షేప్ అనేది మెయిన్గా గీయడానికి నేర్చుకోవాలి. అట్లా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్టులు, బ్యాక్ పట్టి, ఉక్సుల పట్టి, కాజుల పట్టి అన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఉన్న క్లాత్లో. మెయిన్గా అయితే హ్యాండ్స్కు బ్యాక్ పార్ట్ అనేది అతుకులు రాకుండా, అంటే ముక్కలు ఇట్లా అట్లా రాకుండా చూసుకుంటే నీట్గా వస్తుంది బ్లౌజు. లైనింగ్కి వచ్చేస్తుంది కాబట్టి ఫ్రంట్ బా ఫ్రంట్ అంటే మెయిన్ బ్లౌజ్కు రాకుండా చూసుకోవాలి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నా కటింగ్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ సారీ కూడా చెప్తున్నా.
ఈడ ఫ్రంట్కి లోతులు తీసుకోవాలి, బ్యాక్ పార్ట్కి అనేది లోతులు తీసుకోవద్దు. ఆ లోతు అనేది వన్ ఇంచ్ లోపలికి పెట్టుకొని మార్క్ చేసుకొని లోతులు తీసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ముందల మడతలు అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. Bye friends.